నభో నభోభోద్ధేవ ననాంకే.
హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఇది house warming the part three video. So first అయితే కనుక మా ఆడపిల్ల బిందెతోని ఇంట్లోని ఎన్ని బెడ్రూమ్స్ ఉంటాయని, మాది సింగిల్ బెడ్రూమ్ కాబట్టి సో ఇల్లంతా తిరిగేసి వచ్చి ఆ బిందె నీళ్ళు దేవుడి మూల పెట్టాలన్నమాట. సో ఫస్ట్ మా సంస్థలు అయితే పెట్టేసింది. ఆ తర్వాత మేము కూడా ఫొటోస్ పట్టుకొని బెడ్రూమ్లోకి అలానే ఇల్లంతా కూడా ఒకసారి తిరిగేసి వచ్చేసి అవి దేవుడి మూల పెట్టేసామన్నమాట. ఇంకా గిన్నెతో ధాన్యం అలానే గుమ్మడికాయ ఉంటుంది కదా, సో అవి దేవుడి బల్ల కింద అయితే పెట్టేసామండి. అలానే బుట్ట ధాన్యం కూడా దేవుడి బల్ల కింద అయితే పెట్టేసాము. ఇవి పెట్టేసిన తర్వాత ఇంకా మేము పట్టుకున్న ఫొటోస్ దేవుడి మూల పెట్టేసి ఇంకా అక్కడైతే పూజ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఫస్ట్ దేవుడి మూల అయితే దీపారాధన చేసేసిన తర్వాత ఇంకా మిగిలిన పూజ అయితే స్టార్ట్ చేసాము. సో హౌస్ వార్మింగ్ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. వీడియోస్ లైక్.